తెలంగాణ రాష్ట్ర బీసీ సంఘాల పిలుపు మేరకు ఈరోజు పరిపూర్ణమైనటువంటి బంద్ మద్దతు ప్రకటించే క్రమంలో భాగంగా శేరిలింగంపల్లి కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా సాంఘీభావం తెలపడం జరుగుతూ ఉంది. బీసీలకు సంబంధించినటువంటి social justice, economic justice, political justice నిమిత్తమై తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 42% రిజర్వేషన్ను ఆమోదం తెలిపి మద్దతు ప్రకటించడం జరిగింది. తద్వారా పైకి పంపించే క్రమంలో కేంద్రానికి కూడా సానుకూలంగా స్పందించాలన్నటువంటి దృక్పథంతో చర్యలు తీసుకోవడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఏదైతే తెలంగాణ ప్రజల బీసీ ప్రజల ఆశలు ఆకాంక్షలు ఉన్నాయో రాజకీయ, ఆర్థిక, సామాజిక న్యాయానికి అంకురార్పణ కల్పే విధంగా చట్టసభల్లో గుర్తింపు తీసుకొచ్చినటువంటి నేపథ్యంలో ఇది పూర్తి స్థాయిలో అమలు కావాలన్నటువంటి ప్రజల యొక్క ఆకాంక్షలకు అనుగుణంగా మేమందరం కూడా ఇది శాశ్వతం కావాలి, అందరూ కూడా గౌరవంగా ఉండాలి. దీంట్లో దీని పరిపూర్ణంగా అమలయ్యే విధంగా రాజకీయ పార్టీలకు అతీతంగా ఈ కార్యక్రమంలో భాగస్వాములై దీన్ని సార్థకం చేసుకోవాలన్నటువంటి ఒక దృక్పథంతో ఇచ్చినటువంటి పిలుపు ఏదైతే ఉందో పిలుపుకు అనుగుణంగా కూడా హెచ్సియు డిపోలో ఈ రోజు కార్మికులు గాని, ఉద్యోగులు గాని, నాయకులు గాని అందరు కూడా సంపూర్ణంగా మద్దతు ప్రకటించడం ఇది చాలా కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం. ఎందుకంటే now are never, ఇప్పుడు గనక ఇది రాకపోతే ఇంకా ఎప్పటికి కూడా రాదు. మొత్తం దేశంలో అగ్రభాగంలో ఉన్నటువంటి 60% బీసీ ఏదైతే ఉందో వాళ్లకు న్యాయం జరగాలంటే తెలంగాణలో అంకురార్పణ జరిగింది, దేశ వ్యాప్తంగా ఇది వ్యాప్తి చెంది ఇది ఆచరణలో రావాలన్నటువంటి ఒక సంకల్పంతో తీసుకుంటున్నటువంటి ఈ నిర్ణయాలకు మద్దతుగా కాంగ్రెస్ ప్రభుత్వం ఈ యొక్క బీసీల హక్కుల పరిరక్షణ కోసం గౌరవం కల్పించే విధంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు శ్రీ మహేష్ కుమార్ గౌడ్ గారి ఒక మద్దతు ప్రకారం ఇక్కడ కూడా బంద్లో పాల్గొనడం జరుగుతా ఉంది. కావున ఈ కల సాకారం కావాలంటే అందరు కూడా కలిసి రావాలి. దీన్ని ఇంకా బలోపేతం చేయవలసి ఉంటుంది. ఎప్పటి వరకు అయితే ఇది మనం సాధించుకోలేమో అప్పటి వరకు ఇది ఇలాగే ముందుకు సాగవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. దీన్ని తిరిగి మరి కోర్టులు కూడా సవరించుకునే విధంగా మన ప్రగాఢమైనటువంటి ఏదైతే ప్రజల ఆశలు ఆకాంక్షలు ఉన్నాయో దాన్ని మనం ఆచరణలో తీసుకురావాలంటే ఇలాంటి కార్యక్రమాలు ముందుకు తీసుకొని వెళ్ళవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఆ క్రమంలో ఈరోజు శేరిలింగంపల్లి నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని డివిజన్లలో కూడా దీన్ని తీవ్రతరం చేసే విధంగా మరి డివిజన్లలో కూడా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఇక్కడ నుంచి మరి ఇక్కడ గుల్మోహర్ పార్క్ నుంచి కానీ, అదే మాదిరిగా హూడా కాలనీ రాజీవ్ గాంధీ స్టాచ్యూ నుంచి అంబేద్కర్ స్టాచ్యూ వరకు కూడా పాదయాత్ర నిర్వహించడం జరుగుతుంది. కావున సాంఘీభావం తెలిపే క్రమంలో ముందుకొచ్చి సహకరిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ సందర్భంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
జై బీసీ!
జై బీసీ!
జై బీసీ!
జర్నలిస్ట్ కళ్యాణ్ సారథ్యంలో i99 news నిజమైన దృశ్యాలు, నిజాయితీ గల వార్తలు అంటూ మీ ముందుకొస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసుకుని ఆశీర్వదించండి.